సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే ఈ వీడియోలో నాగార్జున సాగర్ అదే శ్రీశైలం డ్యాంలోన మనకు వాటర్ ఎంత ఉంది, ప్రస్తుతానికి ఇది డెడ్ స్టోరేజ్ నుంచి మనకు ఏమన్నా పైనుంచి నీళ్ళు వచ్చినాయి అనేది ముఖ్య సమాచారం అన్నమాట. అలాగే తుంగభద్ర జలాశయము దాంట్లో ఉన్న నీటి వసతి గురించి ఈరోజైతే ఈ వీడియోలో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకోకుండా చూడండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తేదీ చూసుకునేపాటికి 9వ తారీఖు 7వ నెల 2024, వారం చూసుకున్నట్లయితే మంగళవారం అనమాట. ఎందుకు ఈ వీడియో తీస్తున్నా అంటే రైతులకు అవగాహన మేరకు అనమాట. ఎందుకంటే పంటలు చాలామంది ముందుగానే విత్తి పెట్టుకున్నారు, మిరప కానీ పత్తి కానీ ఇవన్నీ. మనకు నీటి వసతి ఎంత ఉందనేది ముఖ్యంగా సమాచారం అయితే ఉండాలి. అందుకు సమాచారం కోసం అయితే వీడియోలు తీయడం జరుగుతుందన్నమాట. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే తుంగభద్రకు పైనున్న శివమొగ్గ తదితర ఏరియాలోనైనా వాన అయితే బాగుపడుతుందన్నమాట. ఈ వాన ఎక్కువ పడినప్పుడు వరదలు మాదిరిగా వచ్చి ఈ డ్యాంలోకి రావడం జరుగుతుంది నీరు. ఈసారి తుంగభద్ర నీళ్ళు అయితే అనుకున్న దానికంటే ఒక వారం రోజుల ముందైతే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇది ఆంధ్ర కర్ణాటక సరిహద్దులో నీళ్ళు అనేది రావడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పెన్నోబిలం, పిఏబిఆర్ డ్యాము వీటన్నిటికీ డెడ్ స్టోరేజ్ పడిపోయినాయి అనమాట. ఎందుకంటే వాటర్ తాగడానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి అనమాట. ఎందుకంటే వర్షాలు అయితే వచ్చినా కానీ నీళ్ళు వారి మనకు పైనుంచి వచ్చే వర్షాలు అయితే రాలేవు. దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే మెయిన్ పిఏబిఆర్ డ్యామ్కి వచ్చినట్లయితే వాటర్ అనేది వస్తే వచ్చేస్తుంది అనమాట. ఈ అనంతపురం జిల్లా పెన్నోబిలం డ్యామ్కి కానీ ఈ పిఏబిఆర్ డ్యామ్కి కానీ మనకి నదీ ప్రవాహక ప్రాంతాలు ఉన్నాయన్నమాట. వాటన్నిటికీ డెడ్ స్టోరేజ్ పడిపోయినాయి అనమాట. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తాగునీటి వసతి చాలా నెలకొంది. అందుకు ఏం చేస్తున్నారంటే అధికారులు వారం రోజు ముందే విడిచడానికి ట్రై చేస్తున్నారు అనమాట. ఈ పొద్దు అంటే ఈరోజు మంగళవారం చూసుకున్నట్లయితే మనకి ఇన్ఫ్లో వచ్చేసి 23,000 క్యూసెక్లు అయితే రావడం జరిగింది. అంటే 23 టీఎంసీలు అయితే రావడం జరిగిందనమాట. సోమవారం సాయంత్రానికే 20 టీఎంసీలు అయితే తుంగభద్ర డ్యాంలోకి అయితే రావడం జరిగిందనమాట. ఇది తుంగభద్ర అయితే ఆశలు రేపుతుందనమాట. ఎందుకంటే నీటి వసతి అయితే అందుబాటులో ఉంది, రైతులకైతే కాస్త మేలనే చెప్పుకోవాలి. ఎందుకంటే సమ్మర్ స్టోరేజ్కి మనకు పెట్టుకొని మిగతావన్నీ వదిలేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఈ తాగడానికి కూడా ఇబ్బంది అయింది. ప్రభుత్వాలు డిమాండ్ల పరంగా ఎవరికి ఎన్ని వాటా కావాలో అంత వాటా అయితే విడుస్తామని చెప్పినారు అనమాట. ఇక శ్రీశైలం ప్రాజెక్ట్ చూస్తుందామండి, చాలా డెడ్ స్టోరేజ్కి అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మొన్న నేను శ్రీశైలం ట్రిప్ వెళ్ళినప్పటికీ ఇప్పటికీ కాస్త పర్వాలేదు అనుకోవచ్చు అప్పుడైతే. ఇప్పుడైతే చాలా డెడ్ స్టోరేజ్కి వచ్చింది. మనం నిన్న చూసుకున్నట్లయితే 1092 క్యూసెక్లు అయితే రావడం జరిగిందనమాట. అంటే మనం చూసుకున్నట్లయితే 10 టీఎంసీలు అట్లా రావడం జరిగింది. అంతకు మించి అయితే లేదనమాట. 10 టీఎంసీలు కూడా ఎక్కడ వచ్చింది అనేది కూడా వాళ్ళు చెప్పలేకుండా ఉన్నారు. ఎందుకంటే మెయిన్ వచ్చేసి ప్రాబ్లము ఈ శ్రీశైలం ప్రాజెక్ట్ వచ్చేసి కింద సాగు చేసుకునే పంటలన్నీ ఏ విధంగా ఉన్నాయంటే అసలుకి పోయినసారికి ఈసారికి చాలా తేడా ఉంది. పోయినసారి అధికంగా వచ్చింది నీరు శ్రీశైలం ప్రాజెక్టు. ఎందుకంటే అది తెలంగాణ కర్ణాటక సరిహద్దుల్లోన ఉన్న రైతులు బాగా పంటలు పండించుకున్నారు. తుంగభద్రకు అయితే నీళ్ళు రాలేకపోయినాయి అనమాట. ఈసారి అయితే తుంగభద్రే బాగా ఫుల్గా కనపడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే శ్రీశైలం అయితే ఈసారి వచ్చే ఛాన్సెస్ అయితే తక్కువగానే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు జూలై 10 తారీఖు అనుకుంటే రేపు నెల ఆఖరికల్లా వచ్చేయాల. అంటే రేపు నెల 10, 12 తారీఖు కల్లా వచ్చేస్తే రైతులకి చాలా అనుకూలంగా ఉంటుందన్నమాట. విత్తనం మిరప చాలామంది వేసే రైతులకు కానీ, పత్తి వేసే రైతులకు కానీ, వరి వేసే రైతులకు కానీ ముందునే నీరు వసతి ఎక్కువగా ఉంటేనే మేలు అనమాట. రేపు నెల అయితే అధికారులు అయితే చెప్తామన్నారు. ఎందుకంటే పంటలు పెట్టుకోవాలా వద్దా అనేది. ఎందుకంటే ఇంకా రాలేదు మనకు సరైన నీటి వసతి వస్తే మనకు నీళ్ళు అనేది కిందకి వదలడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రైతులైతే పంట పెట్టుకోవడానికి అయితే అవకాశం లేదు శ్రీశైలం డ్యామ్ కింద ఉన్న రైతులైతే. ఎందుకంటే తుంగభద్రకు వచ్చినాయి కదా అని దీనికి వచ్చేకి అవకాశం అయితే లేదని చెప్తున్నారు. ఎందుకంటే కర్ణాటక బార్డర్లో వాటర్ అనేది అంటే వర్షాలు ఎక్కువగా ఉన్నాయి మొదటి నుంచే. ఇక్కడ మన తెలంగాణ ఈ ఆంధ్ర పరిహారక ప్రాంతాల్లో అయితే తక్కువగానే ఉందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వరదలు వచ్చి మనకు ఎక్కువగా వానలు వచ్చినప్పుడు డ్యాములు అనేవి నిండుతాయి అనమాట. ఒకపాటి చిన్నపాటి మనకి నైరుతి పవనాలకు కానీ చిన్న చిన్న చినుకులకు కానీ మనకైతే కడప అయితే నిండలేదు. ఎందుకంటే ఈసారి కూడా మిరప తగ్గినా కూడా మిగతా పంటలు అయితే వేసుకుంటారు కదా, ఉద్యానవన పంటలు, దానికి కానీ మనకు నీళ్ళు అనేటి అవసరం. ఈసారి కూడా తాగడానికి కూడా నీళ్లు వదిలే స్థితిలో అయితే ఇప్పటికైతే ప్రజెంట్ అయితే లేదనమాట. ఇంకా ఒక నెల వేచి చూడాల్సిన పరిస్థితి. శ్రీశైలం డ్యాంలో అయితే అడుగంటున్నాయి అనమాట నీళ్లు. ఎందుకంటే కిందకు వదలడానికి కాదు కదా, దాంట్లో ఉన్న డెడ్ స్టోరేజ్కి అయితే పడిపోయింది శ్రీశైలం అయితే. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ తుంగభద్ర కింద ఉన్న రైతులకైతే మేలనే చెప్పుకోవాలి. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.